Hi, good morning అందరికీ. ఒక మంచి నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. సో ఇంటెలిజెన్స్ బ్యూరోలో 10th class క్వాలిఫికేషన్తో ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఈ ib అంటే intelligence bureau అంటే ఏంటంటే మనకు భారతదేశంలో కూడా భద్రతాపరమైనటువంటి విషయాలను పర్యవేక్షించడం కానివ్వండి, వివిధ సమాచారాన్ని సేకరించడం కానీ దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పని. అటువంటి ప్రముఖమైనటువంటి ib ఉద్యోగాల్లో 10th class క్వాలిఫికేషన్తో ఈ నోటిఫికేషన్ మనకు రిలీజ్ అయింది. సో ఈ ఉద్యోగాలకు నవంబర్ 22వ తారీఖు నుండి డిసెంబర్ 14వ తారీఖు వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. సో రేపటి నుండి ఈ అప్లికేషన్ కూడా స్టార్ట్ అవబోతుంది. సో దీనికి సంబంధించినటువంటి స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ కూడా నెక్స్ట్ రేపు ఓపెన్ కాగానే నేను స్టెప్ బై స్టెప్ వీడియో కూడా చేస్తాను. సో దీనికి సంబంధించి ఈ అప్లికేషన్ చేసుకోవడానికి ఏజ్ లిమిట్ని చూసుకున్నట్టయితే డిసెంబర్ 14వ తారీఖు వరకు 18 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 25 సంవత్సరాలు మించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే ఎస్సీ ఎస్టీలకు, ఓబీసీ అభ్యర్థులకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది కదా, సో దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే ఓబీసీ అభ్యర్థులకు 28 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీకి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు 30 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఫీకి సంబంధించినటువంటి సమాచారాన్ని చూసుకున్నట్లయితే సో ఫీజు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు, ఓబీసీ అభ్యర్థులకు, అలాగే జనరల్ కేటగిరీకి చెందినటువంటి మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ 650 రూపీస్ ఫీ పేమెంట్ ఉంది. అలాగే ఏ కేటగిరీకి చెందినటువంటి ఫీమేల్ అభ్యర్థులైనా సరే వాళ్ళకు 550 రూపాయలు ఫీ ఉంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేటగిరీకి చెందినటువంటి ఇతరత్ర వేరే కేటగిరీకి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా 550 రూపాయలు ఫీ పేమెంట్ అయితే ఉండడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించినటువంటి వేకెన్సీస్ని చూసుకున్నట్లయితే మొత్తంగా 362 ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఎక్కువగా మనకు ఢిల్లీలో ఎక్కువగా వేకెన్సీస్ ఉన్నాయి, హైదరాబాద్లో 6 వేకెన్సీస్ ఉన్నాయి. సో మీరు ఎక్కడైనా ఎక్కువ ఎక్కువ పోస్టులు ఉన్నటువంటి ప్లేస్లో అప్లై చేసుకోవడానికి ఛాన్స్ కూడా ఉంది. అదేవిధంగా సో శాలరీకి సంబంధించినటువంటి సమాచారానికి వెళ్తే సో స్టార్టింగ్ శాలరీ 21,600 రూపాయలు స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. అలాగే హాలిడేస్లో డ్యూటీ చేసినట్లయితే ఎక్స్ట్రా అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ చూసుకున్నట్లయితే 10th class memo ఉండాలి, పాస్ అయినటువంటి మెమో. అదేవిధంగా డొమిసైల్ సర్టిఫికేట్ అనేది ఉండాల్సి ఉంటుంది. సో ఈ డొమిసైల్ సర్టిఫికేట్ మనకు మండల ఆఫీస్లో దొరుకుతుంది. సో మనకు రెసిడెన్షియల్ ఏ విధంగా అయితే స్టేట్ గవర్నమెంట్ జాబ్స్కి రెసిడెన్షియల్ అడుగుతారో సో అదేవిధంగా డొమిసైల్ సర్టిఫికేట్ అని చెప్పేసి మనకు మండల ఆఫీస్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఆ domicile certificate application form Telegram గ్రూప్లో ఇస్తాను. సో అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకుని మన మండల ఆఫీస్కి వెళ్ళి రాయించుకోవచ్చు. అలాగే దీని సెలక్షన్ ప్రొసీజర్ని చూసుకున్నట్లయితే సెలక్షన్ ప్రొసీజర్ మనకు 2 స్టేజెస్లో ఉంటుంది. సో ఫస్ట్ టైర్ 1 ఉంటుంది, టైర్ 2 ఉంటుంది. టైర్ 1 మనకు 100 మార్క్స్ ఉంటుంది. సో ఈ 100 మార్క్స్కి సెలెక్ట్ అయినటువంటి వారికి 1:10లో టైర్ 2కి సెలెక్ట్ చేస్తారు. సెకండ్ స్టేజ్లో డిస్క్రిప్టివ్ మోడ్లో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది మొత్తంగా సెలక్షన్ ప్రొసీజర్కి సంబంధించి. సో ఇంకా ఫర్దర్గా ఏదైనా డౌట్లు ఉన్నట్టయితే మన కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్లో మన నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. అలాగే మీకు ఎవరికైనా అప్లికేషన్ చేసి ఇవ్వాలని ఉన్నా సరే కింద డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. సో మీకు తక్కువ తక్కువ అమౌంట్తోనే అప్లికేషన్ చేసి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఫర్దర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ప్రతి జాబ్ అప్డేట్ మీకు మిస్ కాకుండా ఉంటారు. Thank you.